ఇక బీజేపీ వాళ్ళు అన్నీ అయిపోయినాయి. 10 ఏళ్ళు modi పేదోళ్లకు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఒక్క ఉద్యోగం ఇయ్యలే, దాని జోలి చెప్పే పరిస్థితి లేదు. రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు, కానీ ధర్నా చేసిన రైతులను ఢిల్లీలో పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపిండు. ఇదే కాకుండా స్విస్ బ్యాంకులో లక్షల కోట్లు ఉన్నాయి, అవి తెచ్చి పేదోళ్ళ ఖాతాలు వేస్తా అన్నాడు. అవి కూడా ఒక్క రూపాయలే. ఎవరికైనా మీకు 15 లక్షలు వేసిండా modi? వేసిండా? ప్రధానమంత్రి ఏమన్నా ఇల్లు ఇచ్చిండా? ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చిండా? మనకేమన్నా నిధులు ఇచ్చిండా? మన సికింద్రాబాద్ మునిగిపోతే మనకేమన్నా సాయం చేసిండా? మన తెలంగాణ ఏర్పడితే కూడా ఓర్వలేక తలుపులు మూసి సోనియమ్మ తెలంగాణ ఎట్లిస్తుంది, తల్లిని చంపి బిడ్డని ఎట్లా బతికిస్తారని తెలంగాణను కూడా modi అవమానించిండు. ఇవన్నీ తెలిసి తెలంగాణ సమాజం ఇవాళ modiని తిరస్కరిస్తుంటే నిన్న మొన్న modi గారు దేవుడి సెంటిమెంట్ జేబులకెళ్ళి బయట తీసిండు. హిందువుల ఆస్తులు గుంజుకొని ముస్లింలకు పంచి పెడతారు అంటుండ్రు. నేను ఈ వేదిక మీద నుంచి ఒక మాట అడగదలుచుకున్నా, తండ్రి ఆస్తి కొడుకుకి ఇవ్వాలంటేనే విరాసత్ చేయాలి. అంజన్ కుమార్ యాదవ్ ఉన్నదేమన్నా అనిల్కి ఇవ్వాలంటే కూడా విరాసత్ చేయాలి. అన్నది తమ్మునికి వంచాలంటే పంచినాక సబ్ రిజిస్ట్రార్లో పోయి రిజిస్ట్రేషన్ చేయాలి. ఒక ఆస్తి ఇంకోరు గుంజుకొని పంచే పరిస్థితి ఉంటుందా? రాజ్యాంగం మీద ఒట్టేసిన ప్రధానమంత్రి ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడితే మంచిదా మిత్రులారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మనమందరం శ్రీరామనవమి చేయలేదా? నిన్న హనుమాన్ జయంతి చేయలేదా? మనం రోజు గుడికి పోతే మొక్కలేమా? మా ముస్లిం సోదరులు మక్కా మసీదులో నమాజ్ చేస్తలేరా? మా క్రిస్టియన్ సోదరులు మెదక్ పోయి చర్చిలో ప్రార్థనలు చేస్తలేరా? మా సిక్కు సోదరులు అమృత్సర్ పోయి గోల్డెన్ టెంపుల్లో పాల్గొంటలేరా? ఎవరి నమ్మకం ఎవరి విశ్వాసం వాళ్ళది. కానీ ప్రధానమంత్రి ఈ రకంగా మాట్లాడుడు మంచిదా అని నేను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. దేవుడు చెప్పండి, దేవుడు ఏడు ఉండాలి? దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. నరేంద్ర modi దేవుడిని బజార్లకు తెచ్చి గోడల మీద రాసి పోలింగ్ బూత్లో డబ్బాల ఓట్లు వేయించుకోవాలని చూస్తుండు. ఆ మాయలు ఎవరు పడకండి. ఎన్నో ఏండ్ల నుంచి, వందల సంవత్సరాల నుంచి, నిజాం సర్కార్ నుంచి ఈ ప్రాంతంలో మత సామరస్యం ఉంది. హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలంటే మత సామరస్యం కాపాడాలి. బీజేపీ వాళ్ళు మత చిత్తు పెట్టి ఎన్నికల్లో నెగ్గాలన్న ఆలోచన చేస్తున్నారు. బీజేపీని ఓడగొట్టడం ద్వారా సెక్యులర్ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చెయ్యాలి. నేను మరి మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎండకింతసేపు ఉన్నారు, దానం నాగేందర్ను ఎంత మెజార్టీతో గెలిపిస్తారు? లక్షనా?
లక్షనా? లక్షనా? లక్ష ఖాయం కదా? జై కాంగ్రెస్.